హాయ్ అండి, అస్సలాము అలైకుం. Welcome back to my channel. మీరు చూస్తుంది Haseenabashavlogs96. ఇప్పుడు వచ్చేసి నా డైలీ రొటీన్ వర్క్ ఎలా ఉంటుందో మీరు కూడా చూసేయండి. మార్నింగ్ టు ఈవినింగ్ వర్క్, ఓకేనా? ఇప్పుడు వచ్చేసి నమాజ్ అయితే చదువుకున్నాను. పొద్దున్నే లేచి నమాజ్ చదువుకుని మళ్ళీ కొద్దిసేపు అలా పడుకున్నాను. మళ్ళీ మెలకువే రాలేదు, 8 అయింది మళ్ళీ లేచేటప్పటికి. ఇంకా మా వారు అయితే కూరగాయలు మొత్తం తెచ్చేశారు వెళ్ళి మార్కెట్కి. లేకుంటే రోజు ఇద్దరం అయితే వెళ్ళి తెచ్చుకుంటాం అప్పుడప్పుడు. ఒక్కోసారి మా వారు కూడా వెళ్ళి తెస్తుంటారు. ఇక్కడ వచ్చేసి కూరగాయలు మొత్తం తెచ్చారు చూడండి. కొత్తిమీర, పుదీనా, కరివేపాకు మెయిన్గా ఉండాల్సింది జ్యూస్ కోసం. ఈ జ్యూస్ తాగితే హెయిర్ ఫాల్ అవ్వకుండా ఉంటుందంట, చాలా మంచిది. నేను కూడా యూట్యూబ్లో విన్నాను, ట్రై చేస్తున్నా నేను, మీరు కూడా ట్రై చేయండి. ఇక్కడ వచ్చేసి సొరకాయ కూడా తెచ్చారు. క్యారెట్, బీట్రూట్, కీరా, మునక్కాయలు, మటక్కాయలు, పచ్చిమిర్చి, అల్లము. మాకు పకోడీలోకి కాబట్టి అల్లం ఖచ్చితంగా ఉండాల్సిందే. షాప్లోకి కూడా ఇంట్లోకి కూడా వాడుతూనే ఉంటాం అల్లం ఎక్కువ, జ్యూస్లకు కూడా. ఇదిగోండి ఇక్కడ వచ్చేసి జ్యూస్ అయితే చేసేస్తున్నా. ఇవన్నీ క్లీన్ చేసేసాను. క్యారెట్, బీట్రూట్, కీరా. ఇవాళ అయితే క్యారెట్, బీట్రూట్, కీరా జ్యూస్ చేస్తున్నా. రోజు ఒక జ్యూస్ చేస్తుంటా. ఒక్కొక్క రోజు బూడిద గుమ్మడికాయ, ఒక్కొక్క రోజు సొరకాయ, ఇలా రోజు ఒక జ్యూస్ తాగితే చాలా మంచిది హెల్త్కి. ట్రై చేయండి మీరు కూడా, చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి, మనకు వేరియేషన్ తెలిసిద్ది ఒంట్లో, చాలా మంచిది. ఇప్పుడైతే జ్యూస్ రెడీ అయిపోతుంది. ఈ జ్యూస్లో అల్లం కొద్దిగా, కొద్దిగా తమలపాకు వేసి లాస్ట్లో నిమ్మకాయ వేసి తాగితే సూపర్ టేస్ట్ ఉంటుంది. జ్యూస్ చేసేలోపు పాలు ఆయన కూడా వచ్చేసాడు. పాలు అయితే వేయించుకున్నాను. పాలు కాగబెడుతున్నాం. పాలు కాగబెట్టేసి తోడు పెట్టాలి, అందుకనేసి పాలు కాగబెట్టి చల్లారటానికి పెట్టాను. ఇక్కడ వచ్చేసి జ్యూస్ రెడీ అయిపోయింది. ఇంకా జ్యూస్ అయితే బ్రష్ చేసేసి జ్యూస్ అయితే తాగేస్తున్నాము నేను మా వారు. ఇంకా తాగేసి పాలు తోడబెట్టి షాప్ దగ్గరకు అయితే వెళ్ళాలని చెప్పి ఇంకా పాలు అయితే తోడబెడుతున్నా చూడండి. నా రొటీన్ పొద్దున్నే ఇలా చేసుకుంటాను నేను పని అంతా. ఇలా తోడబెట్టాక ఇదంతా జాగ్రత్త మూసి పెడితే మళ్ళీ మధ్యాహ్నం అన్నంలోకి బాగా పేరుకుంటుంది, కరెక్ట్గా పులుపు కూడా లేకుండా ఉంటుంది పొద్దున తోడు వేసుకొని మధ్యాహ్నం తింటే, ఓకేనా? పని అయితే అయిపోయింది. ఫ్రిడ్జ్లో పాలు పెట్టేశాను, తోడబెట్టేశాను. ఇప్పుడైతే షాప్ దగ్గరకు అయితే వెళ్తున్నా. మా వారు బండి మీద అయితే పిలుచుకెళ్ళారు షాప్ దగ్గరికి. ఇప్పుడే షాప్ దగ్గరికి అయితే వచ్చాను. మొన్న దిష్టి కోసము కట్టాను, అదేదో నల్లగా అయిపోయినాయి వాటరు, అది మార్చేసి మళ్ళీ ఇంకో బాటిల్ అయితే కట్టించాను. ఇక్కడ వచ్చేసి సరుకులన్నీ తెప్పించారు. తెప్పిస్తే ఏమేమి ఉన్నాయి, ఏంటా లేవు, ఏమున్నాయి ఏం లేవు అని చెప్పేసి అన్నీ చూసుకుంటున్నా. ఇక్కడ వచ్చేసి చూడండి, బెల్లము, నల్ల నువ్వులు, శనక్కాయ పప్పులు, కొబ్బరి తురుము, డాల్డా, కార్న్ పౌడరు, మినప్పప్పు, ఇలాంటివన్నీ సరుకులు. ఇంకా మైదా అవన్నీ టిక్కీలు ఉంటాయి. ఇలాంటివి చిన్న చిన్న ఇలా సపరేట్గా అయితే తెప్పిస్తుంటాము. డైలీ తెప్పించాల్సిందే. అన్నీ క్వాలిటీ ఐటమ్సే, ఏవి కూడా తేడా ఉండదు. అంటే ఇంట్లో మనం ఎలా వాడుకుంటామో అలాగే చేస్తాము. ఇక్కడ వచ్చేసి పెద్దమ్మ కూడా వచ్చేసింది కర్జికాయలు చేయడానికి. ఆర్డర్ అయితే అని చెప్పి వచ్చేసింది ఇవాళ. కర్జకాయలు పప్పుల పొడి, కొబ్బరి అన్నీ. కొబ్బరి కోసం స్టఫ్ కూడా రెడీ చేశాను కొబ్బరి కర్జకాయల కోసం. ఇక్కడ వచ్చేసి బాదుషాలు కూడా రెడీ చేస్తున్నా. ఇక్కడ వచ్చేసి పకోడీకి తయారైపోతుంది. ఉల్లిపాయలు కట్ చేస్తున్నారు పెద్దమ్మ. ఉల్లిపాయలు కటింగ్ అయిపోయాక మాస్టర్ అయితే పకోడీ వేసేస్తాడు. నేను కొద్దిసేపు హెల్ప్ చేస్తున్నా. ఇక్కడ వచ్చేసి పప్పుల పొడి కర్జకాయలకు అన్నీ రెడీ చేసి పెట్టారు. ఇక్కడ పాలకోవ పెడుతున్నాడు మాస్టరు. నేనైతే బాదుషాలు చేస్తున్నా. ఇది షాప్లో వర్క్ అయితే. ఇంకా ఇంటికి అయితే వెళ్ళాలని అన్నీ వాళ్ళకు అప్పచెప్పేశాను. ఇంకా ఇంటికి అయితే వచ్చేసాను. ఇప్పుడు టైం వచ్చేసి 12 అయింది. 12ంటికి వచ్చి రైస్ అయితే కడిగి పెట్టాను. ఇంకా వర్కర్స్ కూడా ఇక్కడే చేసి పంపిస్తా. ఒక్కో రోజు ఒక్కో రోజు అక్కడ చేస్తుంటారు. లేడీస్ ఎక్కువ వచ్చిన రోజు అక్కడ చేస్తారు, తక్కువ వచ్చినప్పుడు ఇంట్లో చేస్తుంటా, ఇచ్చి పంపిస్తుంటా రైస్ అయ్యాక. ఇవాళ అయితే పప్పు చారు చేద్దాము, కూరగాయలు మొత్తం ఉన్నాయని చెప్పేసి పప్పు చారుకి అయితే ప్రిపేర్ చేస్తున్నా. ఫస్ట్ అయితే ఒక గ్లాస్ కందిపప్పు కడిగి కొద్దిగా పసుపు, కొద్దిగా ఆయిల్ వేసేసి కుక్కర్ అయితే పెట్టేయాలి. ఓ పక్క బియ్యం కడిగి పెట్టాను. ఇంకా కొద్దిగా చింతపండు నానబెట్టేసి అది నాని ఈ పప్పు ఉడికేలోపు మనం కూరగాయలన్నీ ఎన్ని వేసుకుంటే అన్ని వేసుకోవచ్చు. అన్ని కూరగాయలు చాలా బాగుంటుంది ఈ సాంబారు. ఈ నూనె మేము వాడేది ఇదిగోండి శనగ నూనె. వేరే నూనె అంత టేస్ట్ అనిపించదని శనగ నూనె వాడుకుంటాము. షాప్లోకి అయితే సన్ఫ్లవర్ ఆయిల్ తెప్పించుకుంటాము. ఇక్కడ వచ్చేసి చూడండి కూరగాయలు మొత్తం తాలింపు పెట్టేశాను. క్యారెట్, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, బెండకాయలు, సొరకాయ అన్నీ మునక్కాయలు వేసి తాలింపు పెట్టేసి కొద్దిగా ఉప్పు కారం వేసి బాగా కూరగాయలు అయితే ఉడకబెడుతున్నా. ఆ పక్క ఉడుకుతున్నాయి. ఇక్కడ వచ్చేసి మళ్ళీ కూరగాయలు పొద్దున సర్దకుండా వెళ్ళిపోయాను, షాప్ దగ్గరికి లేట్ అయిపోతుందని. ఇంకా వచ్చేసి మొత్తము కటింగ్ అయితే చేసేసి, ఇది సొరకాయ పెద్దగా ఉంది అందుకనేసి కొద్దిగా కట్ చేసి కవర్లో పెట్టి అన్నీ ఇలా వేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తాను నీట్గా. ఇవి కూరగాయలు తెచ్చుకోగానే సరిపోదు, నీట్గా అయితే సర్ది పెట్టుకోవాలి ఫ్రిడ్జ్లో, గాలి ఆడితే బాగుంటాయి. ఇక్కడ వచ్చేసి సాంబార్ కూడా రెడీ అయిపోతుంది చూడండి. కూరగాయల్లో పప్పు అయితే వేసి నీళ్ళు అయితే వేసేసాను. ఉప్పు కారం అన్నీ ఇప్పుడే చూసుకొని ఇది బాగా తెరలేక తాలింపు అయితే వేసేయాలి. అది రెడీ అయ్యేలోపు మా వారైతే జ్యూస్ అడిగారు. జ్యూస్ అయితే చేస్తున్నా, చేసేసాను కూడా. ఇదిగోండి జ్యూస్. ఇదేం జ్యూస్ అనుకుంటున్నారా? పుచ్చకాయ జ్యూస్. పుచ్చకాయ జ్యూస్ ఎక్కువ తాగుతూనే ఉంటాం మేము ఈ ఎండాకాలం వస్తే చాలు. చాలా హెల్తీ కూడా, చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా మంచిది. జ్యూస్ అయితే రెడీ అయిపోయింది, తాగేసాము. వంట కూడా ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఇదిగోండి రైస్ రెడీ అయిపోయింది. ఒక పక్క సాంబార్ అవుతుంది. ఇంకా సాంబార్ అయిపోయాక తాలింపు అయితే పెట్టేసి ఇంకా వర్కర్స్కి కట్టి పంపించాలి క్యారేజెస్. వాళ్ళకి ఇచ్చి పంపించాక ఇంకా మేము కూడా తినేయాలి. ఇందులో కాంబినేషన్ ఏం చేయాలబ్బా అని ఆమ్లెట్ అయితే వేసాను. ఆమ్లెట్ వేసుకొని నేను, మా వారు, మా బాబు అందరం కలిసి అయితే కూర్చొని తింటున్నాం. సాంబార్ అయితే సూపర్గా ఉంది ఇవాళ. కూరగాయలన్నీ వేసి చేసినందుకేమో చాలా టేస్ట్గా అనిపించింది. ఇంకా చేసి కొద్దిసేపు అయితే పండుకుంటాం మధ్యాహ్నం పూట ఒక అరగంట సేపు పండుకొని మళ్ళీ సాయంత్రం షాప్ దగ్గరికి అయితే వెళ్ళాను. వెళ్ళేటప్పటికి నేను అన్నీ అప్పచెప్పిపోతాను కదా సరుకులు, ఇవి వేయండి ఇవి వేయండి అని అన్నీ వేసేసారు వర్కర్స్. అన్నీ చూసుకొని ఇంకా అక్కడ లెక్కలు రాసుకొని ఇంకా ఇంటికి వచ్చేస్తాను. అది నా వర్క్ డైలీ సాయంత్రం వరకు. ఓకేనండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం. కొబ్బరి కర్జకాయలు, పప్పుల పొడి కర్జకాయలు చూడండి, అన్నీ ఫ్రెష్గా రెడీ అయిపోయాయి.
ఇక్కడ వచ్చేసి కార ఐటమ్స్ కూడా ఉన్నాయి. చంద్రకళ, బాదుషా అన్నీ ఆరబెడుతున్నారు, వేడిగా ఉన్నాయని చెప్పేసి వర్కర్స్ అయితే. ఇప్పుడు టైం వచ్చేసి 8 అయింది. 8ంటికి షాప్ దగ్గరకు వచ్చాను. ఇంకా ఇంటికి వెళ్ళేసి కొద్దిసేపు ఏదైనా టిఫిన్ తినేసి ఇంకా పండుకోవటమే. అంతేనండి నా డైలీ వర్క్. నచ్చిందా మీకు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Bye friends.